ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దాతృత్వం మరియు ఆనందం. దాతృత్వం మరియు ఆనందం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ మొదటి దినవృత్తాంతం గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. వారు పూర్ణ స మనస్సుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి కనుక వారు అలాగ మనపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషపడిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డలారా, మరి ప్రజలు దేవుని మందిరానికి ఇచ్చిన స్వచ్ఛంద బహుమతులు చూసి సంతోషం సంతోషించారని ఈ వాక్యం భాగం ద్వారా మనం చూస్తున్నాం. ఇది దేవుని యొక్క దయకు నిదర్శనమని ప్రజలు దేవునికి సంతోషంగా సమర్పణ చేశారని, దేవుని ఆశీర్వాదం వలన ఇలాగా సాధ్యమైందని అర్థం. ఈ యొక్క వచనం ఆలయానికి ప్రజలు ఇచ్చిన స్వచ్ఛంద బహుమతుల గురించి చెబుతుంది. వారు దేవుని మందిరానికి ఆ పెద్ద మొత్తంలో బంగారం, ఇత్తడి, ఇనుము వంటివి విలువైన వస్తువులు ఇచ్చారు. ఈ బహుమతులు చూసి ప్రజలు సంతోషించారు, ఎందుకంటే ఇది దేవుని దయ దయను నిదర్శనం అన్నమాట. ఈ బహుమతులు ఇవ్వడం ద్వారా దేవునిపై తమ భక్తిని, విశ్వాసాన్ని కూడా చూపిస్తున్నారు. దేవుని బిడ్డ, దేవునికి ఇచ్చట్లోని మీరు ఏ రీతిగా ఉన్నారు? దాతృత్వానికి మరియు ఆనందానికి మధ్య సంబంధం ఉందని పరిశోధకులు మనకు చెప్పారు. ఇతరులకు డబ్బును, సమయాన్ని వెచ్చించేవారు వెచ్చించ వెచ్చించని వారి కంటే సంతోషంగా ఉంటారు. ఇవ్వడం నైతిక బాధ్యతగా భావించడం మానేసి దాని ఆనందానికి మూలంగా భావించడం ప్రారంభిద్దామని ఒక సైకలాజిస్ట్ మనస్ మనస్తత్వవేత్త నిర్ధారించాడు. ఇవ్వడం అనేది మనం సంతోషపరుస్తుండగా సంతోషమే లక్ష్యంగా మనము మన ఇచ్చటం వలన మరి ఇచ్చేవారంగా ఉండాలని కూడా ప్రభు కోరుతున్నాడు. మనం కేవలం వ్యక్తుల పట్ల లేక ప్రత్యేక ఉద్దేశాల పట్ల దాతృత్వంగా ఉన్నట్లయితే మన సహాయం అవసరమయ్యే మరికొన్ని కష్టమైన ప్రాపంచిక అవసరాల సంగతి ఏమిటండి? కనుక దేవుని బిడ్డల లేఖనాల్లో వ్రాయబడిన రీతిగా దాతృత్వాన్ని ఆనందంతో కూడా కలుపుతుంది. కానీ వేరే ప్రాతిపదికలు ఆలయాన్ని నిర్మించడానికి తమ తన సొంత సంపదను ఇచ్చిన తర్వాత దావీదు రాజు ఇశ్రాయేలు కూడా విరాళం ఇమ్మని ఆహ్వానించినట్టుగా ఈ మొదటి దినవృత్తాంత గ్రంథం మరి ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు చూస్తున్నాం. ఇశ్రాయేలు కూడా విరాళం ఇవ్వమని ఇవ్వమని వారిని ఆహ్వానించాడు. ప్రజలు ఉదారంగా సమర్పించారు. బంగారు, వెండి, విలువైన రాళ్ళు ఆనందంగా ఇచ్చినట్టుగా ఈ యొక్క మొదటి దినవృత్తాంతం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిదో వచనాలు చూస్తున్నాం. కానీ వారి ఆనందం ఏమిటో గమనించండి. వారు పూర్ణ మనసుతో యెహోవాకి ఇచ్చి ఉంటారు కనుక వారు అలాగూ మనపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషించినట్టుగా ఈ యొక్క మొదటి దినవృత్తాంతం గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తాం. అది మనం సంతోషపరిచింది కనుక ఇవ్వమని మరి లేఖనాల్లో మనం చూస్తున్న అవసరాన్ని తీర్చడానికి ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా మనం దేవునికి ఇవ్వాలి. అప్పుడే మరి గొప్ప ఆనందాన్ని మనం పొందగలం. దేవుని సేవకు, మిషనరీలకు, ప్ర మరి సువార్త పరిచర్యకు, దేవుని సేవకులకు మనం సహాయపడి సువార్త అందించేవారుగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, మరి ప్రభువును నమ్మిన నీవు, ప్రభువులో ఎదుగుతున్న నీవు దేవునికి ఇచ్చేట్లు ఎలాగున్నావు? దేవుని బిడ్డ, దేవునికి ఇస్తున్న దశం భాగాలు, దేవు దేవునికి ఇస్తున్న ప్ర ప్రతిష్టార్పణలు, దాతృత్వం కలిగి ప్రభు మనం ఇచ్చినప్పుడు మనం ఎన్నో ఆశీర్వాదాలు, సంతోషాలు, ఆనందాలు మనం చూడగలం. కనుక దేవుని బిడ్డలారా, మనం దేవునికి ఇద్దాం, ప్రభు యొక్క పనుల్లో మనం చూద్దాం. దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే ఈ యొక్క రెండవ దినవృత్తాంత గ్రంథం రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎదురు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడైండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడైనట్లుగా చూస్తున్నాం. అవును, మనం ధనవంతులు కావాలని, మనం ఆత్మీయంగా ఎదగాలని, ఫలించాలని ప్రియప్రభు మన కోసం ఆయన దరిద్రుడైనట్టుగా చూస్తున్నాం. ఆ రీతిగా మనం ప్రభు కొరకు దాతృత్వం కలిగి ఇచ్చి ప్రభువులు ఆనందించి సంతోషించుటకు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ మరి ఈ వర్తమానం అనేకులకు సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మా తండ్రి రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఇప్పుడే కల్వరి సేవ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే మరి ఆర్థిక సమస్యలు, కష్టాలు, వేదనలు, సమస్యలు గుండా వెళుతున్నారు వారందరి పట్ల నీ కార్యం జరిగించుకొని వారి సమస్య నుంచి, బాధ నుంచి విడుదల చేసి వారి పట్ల అద్భుతాలు చేయండి నాయనా. నీకు వందనాలు చేయించుకున్నాను తండ్రి. మా ప్రభా, వివాహం కాని యవన బిడ్డలకి ఇళ్లలో అద్భుతంగా వారికి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనించి నాయన మరి ఈ నెలంతటి నీ బిడ్డలకు ప్రతి అవసరం తీర్చండి, రోగులను స్వస్థపరచండి నాయన. ఈ దినం ఉదయం బయలుదేరి బిడ్డలు నాయన గృహ సాయంకాలం గృహం చేరు పర్యంతం కాపాడే నీ దూతలు కావాలంచమని, కృపాక్షేమలని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.